హాయ్ అందరికీ నమస్తేనండి. టుడే నేను కలర్ఫుల్ Red belle pepper తో పచ్చడి చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉందండి. చూడటానికే కాదు తినటానికి కూడా అంత బాగుంది. ఫిదా అయిపోవాల్సిందే ఈ పచ్చడికి. ఇలానే ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకొని పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, మిర్చి ఘాట్లు పెట్టి వేసుకున్నానండి. అలానే ఇంగువ వేసుకున్నాను. హెల్త్కి హెల్దీ అండ్ టేస్ట్కి టేస్టీగా ఉండే నువ్వుల్ని యాడ్ చేసుకున్నాను. దీనివల్ల చాలా టేస్ట్ వస్తుందండి పచ్చడికి. ఇప్పుడు అంతా ఫ్రై అయిపోయింది. తర్వాత కొంచెం మింట్ యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర కర్రీ లీఫ్ కానీ కొత్తిమీర కానీ ఉన్న యాడ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు బెల్ పెప్పర్ని యాడ్ చేసేసి కొంచెం సేపు కుక్ చేయాలి అన్నమాట. అలానే కొంచెం చింతపండును కడిగేసి నేను ఈ ముక్కలతో పాటు పక్కన పెట్టేసుకున్నాను. అంటే చింతపండు మెత్తపడుతుంది అనమాట ముక్కతో పాటు. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్నాను. మొత్తం కుక్ అయిపోయిందండి, ఆల్ డన్. ఇప్పుడు పైన ఒక గార్లిక్ రెబ్బను తుంచి వేశాను. ఇదైతే కుక్ అవ్వక్కర్లేదన్నమాట. ఆ గ్రైండ్ అయినప్పుడు ఆ రా టేస్టే చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ కలిపి మీరు రోట్లో అన్నా దంచుకోవచ్చు, లేదు అని అంటే ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. తింటూ ఉంటే క్రంచీగా, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉందండి. పర్ఫెక్ట్ కొలతలు వచ్చేసాయి. అంత బాగా నచ్చేసింది అండి నాకు. మీరు ట్రై చేసి నాకు చెప్పండి. Thank you all for watching.